చూద్దాం.
ఏర్పాట్లు అవి బాగున్నాయా? ఏం మల్లు, ఏమిటి ఇలా వచ్చారు?
నమస్కారం అన్నగారు. ఏం లేదండి, పక్కన చిన్న పని మీద వచ్చాం. అన్నగారు ఇక్కడ ఉన్నారని తెలిసి మీకు కనపడెళ్దామని.
ఆ అక్షింతలు ఇవ్వండి, అందరూ భోంచేసి వెళ్ళాలి.
అలాగే, నమస్కారం.
అన్నగారు, ఈ అమ్మాయి నేను నిజంగానే లవ్ చేశాను. కానీ మా నాన్నగారంటే ఉన్న భయం వల్లనే ఈ అమ్మాయిని వద్దన్నాను. ఇకపైన మీరే నాకు దిక్కు.
మీ నాన్నగారు వచ్చారు, ఆశీర్వాదం తీసుకోండి, వెళ్ళండి.
నన్ను అవమానించి ఆశీర్వాదం కావాలా నీకు? ఇంతవరకు నన్ను పర్సనల్ గాను రాజకీయ పరంగాను ఎంతో అవమానించావు, నేను అది పట్టించుకోలేదు. ఇప్పుడు నా ఇంట్లోనూ చిచ్చు పెట్టావు కదూ, నేను ఊరుకోను, నేను ఊరుకోను. నా పగ తీర్చుకోకుండా వదలను. నా కొడుకును వేరు చేశావు కదూ, వియోగపు బాధ ఎలా ఉంటుందో నీకు అర్థమయ్యేట్టు చేస్తాను. వస్తా అమ్మా.
20 ఏళ్లలో ఒక్కరోజైనా మంచి టీ ఇచ్చావురా.
అది చూసమ్మా, మెల్లిగా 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 అలా లైట్గా కూర్చో.
ఎవరిది?
మా పెద్దమ్మగారు అమ్మాయి మంగండి.
నమస్కారం.
ఇటున్నారమ్మా. ఈ పిల్లకి రేచీకటండి, సాయంత్రం అయితే కళ్ళు కనిపించవు. ట్రీట్మెంట్ చేయించాలని ఈ ఊరికి తీసుకొచ్చాను. పక్కనే రూమ్ మాట్లాడాను, కీ తీసుకొస్తాను, కొంచెం చూసుకుంటారా సార్? ఆ పిల్ల ఏదైనా ఆశపడి దారిలో పోయేది అడిగితే కొని పెట్టండి సార్.
రేచీకటి అన్నావు, రోడ్లు పోయి వాళ్ళు ఎలా కనిపిస్తారు?
యాపిల్ ఆరెంజ్ అని అరిస్తే వినిపిస్తుందండి, కొంచెం కొని పెడతారా?
వినిపిస్తుందా?
మా అన్నయ్య అలాగే అంటాడు, ఎందుకు డబ్బు ఖర్చు, నాకు ఆ డబ్బు ఇచ్చేయండి.
నిజమే.
మీరే మీ చేత్తో జాకెట్లో పెట్టేయండి.
నేడే రోహిణి రాకెట్ ప్రయోగం.
ఏయ్, అక్కడ ఒకటి జాకెట్ కూడా తీస్తున్నాడు, నువ్వు ఇక్కడ రాకెట్ వదులుతున్నావా?
ఏమిటే గొడవ?
మరేంటయ్యా అలా చూడు, టీ కూడా దగ్గర ముసలాడు వ్యభిచారం చేస్తున్నాడు. పోలీసులు కంప్లైంట్ ఇస్తా అన్నాను, వాడు అన్నాడు పోలీసా గీలీసా సూపర్ నుండి వచ్చినా ఏం చేయలేడు అన్నాడు.
ఎవడు వాడు? వాడు మైకిల్ కొడతాను చూడు.
కొట్టే.
టీ కొట్టు దగ్గర కూర్చొని పబ్లిక్ గా వ్యభిచారం చేస్తున్నావా?
వ్యభిచారమా?
అవునండి, 100 రూపాయలు మాట్లాడి 30 రూపాయలు ఇచ్చారు, మిగతా డబ్బా ఇప్పించండి.
ఇందులో అప్పొకటా?
ఓసి నీ కడు పడక, నీ కళ్ళు కనపడవని నీ అన్నయ్య చెప్పాడే.
కళ్ళు కనపడవా నాకా? ఇది 20, ఇది 10. మీరు పార్టీ, మీరు పోలీస్. రండి పోదాం, రండి.
ఇది
నేనెవర్రా రే ఎన్టీఆర్కే.
ఏంటిది సేమియా ఉప్మాలాగా ఇడ్లీలో దారాలు వస్తున్నాయి?
అది మీ తుండుగుడ్డది.
ఓహో, బెండే కదా, చూసుకోలేదు.
ఏమండి, మనం దగ్గరుండి పెళ్లి చేశామే వినోదిని, అది కడుపుతో ఉంది కదా. కొత్త కాపురం ఎలా ఉందో నే వెళ్ళి చూసొస్తానండి.
అందుకే అరిసెలు జంతికలు చేశాను.
ఇదో కేసు.
సుందరి, ఇలా రామ్మా, ఇది తీసుకెళ్లి కారులో పెట్టు.
కాసేపు మాట్లాడుతూ కూర్చుంటే దాని మనసుకు తృప్తిగా ఉంటుంది.
అది మీ ఆడవాళ్ల విషయం, నువ్వు వెళ్ళవోయ్.
సరే.
రేపు మగవాళ్ల వ్యవహారం ఒకటి ఉంది, మనం వెళ్ళాలి.
ఇద్దరం వెళ్దాం.
ఏమండి, పిలిచారా?
లేదు, నువ్వు వెళ్ళు.
నమస్కారం.
నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా.
ఏం దుర్గమ్మ, పిల్ల సీమంతం బాగా జరిగిందా?
మీ దయ వల్ల బాగా జరిగిందమ్మా.
పని మీద వెళ్తున్నాను.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
అమ్మా, కార్లన్నీ రెడీగా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, ముందు మేము వెళ్తాం.
నువ్వు గుడికెళ్ళడానికి కూడా నీకు సెక్యూరిటీ ఉండాలి. ఆయన కంటే అడుక్కుతినేవాడు హాయిగా ఉన్నాడు.
ఎవరూ రావక్కర్లేదు, తాళాలివ్వండి.
అమ్మా, ఒంటరిగా వెళ్తారా?
ఏం భయపడకండి, నేను డ్రైవింగ్ బానే చేస్తాను.
ఒంటరిగా వచ్చిందిరా. ఓ త్వరగా పో, త్వరగా పో.
వినోదిని.
రండమ్మా.
ఏమ్మా, ఈ ఇల్లు బాగుందా నీకు?
ఇంత పెద్ద ఇల్లు మాకు అవసరం లేదమ్మా. అన్నగారి మాట కాదని లేక ఈ ఇంట్లో ఉంటున్నా.
ఇక పైన నువ్వు హెల్త్ బాగా చూసుకోవాలి. పలహారాలన్నీ చేయించి తీసుకొచ్చాను.
నాకు అమ్మ లేని లోటు లేకుండా మీరు చూసుకుంటున్నారు.
అబ్బాయి అబ్బాయి అబ్బాయి, నువ్వు వెళ్ళే మూడు చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది అబ్బాయి. వద్దబ్బాయి, నా మాట వినబ్బాయి.
రమణ లేడమ్మా?
పని మీద వెళ్ళారు.
ఆ రోజు మా కంపెనీ మీద నువ్వు కంప్లైంట్ చేసినప్పుడే నిన్ను క్లోజ్ చేయవలసింది. అది మా నాన్న చేసిన తప్పు. గోటితో గిల్లవలసిన దాన్ని గొడ్డలతో నరకవలసిన అవసరం వచ్చింది. నా కొడుకును నాకు దూరం చేసి ఇప్పుడు చుట్టరికం కలుపుకుంటున్నావా? నీ మొగుడికి నువ్వేగా లోకం. నిన్ను చంపేస్తే వాడి పొగరు దిగిపోతుంది. కూటికి లేని కుక్క, నీ వల్లే నా కొడుకు నాతో తెగదెంపులు చేస్తుంది.
షామియానా కట్టి హడావిడిగా ఉంది. మన వర్కర్స్ అందరికీ కాలనీ కట్టే విషయం ఇవాళ ఓకే అయిపోతుందని గాయత్రికి చెప్పడం తప్పైపోయింది. నేనే స్వయంగా చెప్పాలనుకుంటే తనే అందరికీ చెప్పేసినట్టుంది. జనమంతా పోగయ్యారు. రాజు, నే చేసే మంచి పనులకి గాయత్రి తోడుగా ఉంది.
సార్. అవును సార్,
మనం కట్టే ఆ కాలనీకి గాయత్రి కాలనీని పేరు పెడితే
అద్భుతంగా ఉంటుంది సార్.
అందరూ అలా ఉన్నారేంటి? ఏదైనా సమస్య చెప్పండి. అసలు ఏం జరిగింది? ఏం జరిగింది? కొంచెం మాట్లాడండి. నాన్న, అందరూ దిగులుగా ఉన్నారు. ఏ సమస్య అయినా నే లేకపోతే గాయత్రితో చెప్పొచ్చుగా. గాయత్రి!
సాటిలేని దేవతిల నేటికి తను సాగుతోంది కన్ను మూసి కాటికి. సాటిలేని దేవతిల నేటికి తను సాగుతోంది కన్ను మూసి కాటికి. మమకారమున్న తల్లి కరుణించు కల్పవల్లి, మనసున్న పాలవెల్లి ఇక తిరిగి రాదు మళ్ళీ. వెన్నెలకే విడిపోని గ్రహణం పట్టెనమ్మా, కన్నీరే వెల్లువల్లె గుండెల పొంగెనమ్మా. సాటిలేని దేవతిలా నేటికి తను సాగుతోంది కన్ను మూసి కాటికి. మమతే చిలికే మా మహారాణి నువ్వంట, నీకు సాటి లోకంలో వేరెవరు లేరంట. నువ్వులేని జీవితమే అమాసరే అంట, ఈ జీవితానికి వేకువే రాదంట. గుండెలో రాచిలక గూడు విడిపోయింది, అయ్యయ్యో నువ్వు లేక పంజరమే మిగిలింది. వెన్నెలకే వీడిపోని గ్రహణం పట్టెనమ్మా, కన్నీరే వెల్లువల్లె గుండెల పొంగెనమ్మా. చల్లని తల్లి నేడు నిన్ను వీడిపోయింది, తల్లి లేక తల్లడిల్లే బిడ్డగా నిన్ను చేసింది. మగనికి నీడల్లే నీ తల్లి నిలిచింది, తండ్రి మాట వేదమని నీతోటి చెప్పింది. తండ్రికి తనయుడికి తప్పకుంటే పోరాటం, చూడలేక బాధపడి స్వర్గాన్ని చేరింది. వెన్నెలకే వీడిపోని గ్రహణం పట్టెనమ్మా, కన్నీరే వెల్లువలె గుండెల పొంగెనమ్మా. సాటిలేని దేవతిలా నేటికి తను సాగుతోంది కన్ను మూసి కాటికి. మమకారమున్న తల్లి కరుణించు కల్పవల్లి, మనసున్న పాలవెల్లి ఇక తిరిగి రాదు మళ్ళీ. వెన్నెలకే వీడిపోని గ్రహణం పట్టెనమ్మా, కన్నీరే వెల్లువల్లె గుండెల పొంగెనమ్మా.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.